పాలమాకుల గ్రామ పంచాయతీ కార్యదర్శిపై గ్రామస్తులు అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారంటూ అధికారులకు తెలిపారు. గ్రామస్తులు అడిగిన వాటికి సమాధానం కూడా ఇవ్వడం లేదని ఆరోపించారు. సమస్యలపై ఫోన్ చేసినా కూడా స్పందించడం లేదని తెలిపారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం పాలమాకుల గ్రామ పంచాయతీ కార్యదర్శి అనితపై గ్రామస్తులు కలెక్టరేట్లో చేసిన ఫిర్యాదు మేరకు గ్రామ పంచాయతీ కార్యాలయంలో నారాయణరావుపేట ఎంపీఓ శ్రీనివాసరావు విచారణ చేపట్టారు. విచారణలో భాగంగా ఫిర్యాదుదారుల హియరింగ్ నిర్వహించారు. పంచాయతీ కార్యదర్శి అనిత గ్రామ పంచాయతీ కార్యాలయంలో అందుబాటులో ఉండడం లేదని, ప్రజలు ఏదైనా సమస్యపై కార్యదర్శికి ఫోన్ చేసినప్పటికీ ఫోన్ లిఫ్ట్ చేయడం లేదని, గ్రామస్తులతో నిర్లక్ష్యపు సమాధానమిస్తుందని చెప్పారు. గ్రామంలో గ్రామ సభలు కూడా నిర్వహించడం లేదని గ్రామస్తులు విచారణాధికారి దృష్టికి తీసుకొచ్చారు. గ్రామంలో గతంలో మిషన్ భగీరథ పనులలో కూడా అవినీతికి పాల్పడినట్లు ఆరోపించారు. తనకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని కార్యదర్శి చెప్పడంతోనే తాను నివాసం ఉంటున్న ఇంటిని కూల్చివేశానని, తీరా కూలగొట్టాక మంజూరు పత్రం ఇవ్వడం లేదని గ్రామానికి చెందిన నూనె లక్ష్మీ కుమారస్వామి యాదవ్ అధికారుల ఎదుట వాపోయారు. ఈ విషయంపై పూర్తి విచారణ అనంతరం ఉన్నతాధికారులకు రిపోర్ట్ అందిస్తానని విచారణాధికారి ఎంపీఓ శ్రీనివాసరావు తెలిపారు.
గ్రామంలో స్పెషల్ ఆఫీసర్గా నారాయణరావుపేట నుండి శ్రీనివాసరావు సార్ వచ్చారు. అయితే గతంలో జరిగిన ఇందిరమ్మ లావా ఇందిరమ్మ పంపిణీలో అన్యాయం జరిగింది అని అనేదానికి మేడంతో నేను చర్చించగా దిక్కున్న చోటగా చెప్పుకో అని అనడం జరిగింది. అయితే ఇదే విషయము లేవలెత్తి కలెక్టర్ గారికి నేను పిటిషన్ ఇచ్చాను. దాని మీద స్పెషల్ ఆఫీసర్ గారు శ్రీనివాసరావు సారు వచ్చి అది నిజ నిర్ధారణలను నిరూపించడం జరిగింది. వాస్తవానికి నాకు అనగా నూనె లక్ష్మికి అన్యాయం జరిగింది అని ఆయన కూడా ఒప్పుకున్నాడు. ఇది జరిగినటువంటి విషయం. ఇక్కడ కంప్లైంట్ ఇవ్వడం ఏం ఇవ్వడం జరిగింది అంటే, కార్యదర్శి గారు సరైన టైంలో రాకపోవడము, అడిగిన వారికి సమాధానం ఇవ్వకపోవడము, దురుసుగా మాట్లాడడము, దిక్కున్న చోట చెప్పుకోవడము అని మాట్లాడడము జరిగింది. దానికే మాకు స్పందించలేదు అని మేము అర్జీ పెట్టుకున్నాం. దీని మీద ఎంక్వైరీ జరిగింది. శ్రీనివాసరావు సార్ గారు కూడా నిజ నిర్ధారణలో నాకు జరిగిన అన్యాయము నిజమే అని ఒప్పుకున్నారు.
పాలమాకుల గ్రామ పంచాయతీ కార్యాలయంలో విచారణకు వచ్చిన అధికారుల ఎదుట తనకు ఇందిరమ్మ ఇల్లు రాలేదని ఆవేదన వ్యక్తం చేస్తూ ఒంటిపై పెట్రోల్ పోసుకునే ప్రయత్నం చేశాడు గ్రామానికి చెందిన యాదండ్ల నారాయణ గౌడ్. బాధితుడు పెట్రోల్ ఒంటిపై పోసుకునేందుకు ప్రయత్నించగా వెంటనే పక్కనే ఉన్న గ్రామస్తులు అతన్ని నిలువరించి అడ్డుకున్నారు. సమయానికి గ్రామస్తులు అతన్ని అడ్డుకోవడంతో పెను ప్రమాదం తప్పిందని గ్రామస్తులు ఊపిరి పీల్చుకున్నారు.